Hi friends, welcome to Tasty Shahenazeer. ఈరోజు మీకోసం tasty mutton curry చాలా రుచిగా అందరూ ఇష్టంగా తినే విధంగా చేయబోతున్నాను. mutton curry ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా mutton curry చేసి తింటే అందరూ mutton curry ఫ్యాన్స్ అవుతారండి. ఇప్పుడు సూపర్ tasty mutton curry ఎలా తయారు చేయాలో చూడబోతున్నాము. Half kilo mutton, four spoons oil, one spoon నెయ్యి, కారం, పసుపు, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, జీలకర్ర పొడి, సాల్టు, mutton masala, అల్లం ముక్కలు, వెల్లుల్లి పీసులు, టమాటా ముక్కలు, నిమ్మకాయ, ఉల్లిపాయ ముక్కలు, మిరియాలు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు mutton ని శుభ్రంగా ఫోర్ టైమ్స్ కడుక్కోవాలి. చివరగా నిమ్మరసం, ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడగడం వలన ముక్కలు నీచు వాసన రావు. ఈ mutton లోకి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ఆయిల్ వేసుకుని బాగా శుభ్రంగా నీట్గా నిదానంగా కలుపుకోవాలండి. అంతా ప్రెజర్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయడం వలన వేసిన పొళ్ళన్నీ mutton కి బాగా కలిసిపోతాయి, అతుక్కుంటాయి. ఇప్పుడు ఈ mutton ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అందులోకి అల్లం ముక్కలు, వెల్లుల్లి పీసులు వేసుకుని బాగా కలపాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అంతా కలిపి మూత పెట్టుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత అందులోకి జీడిపప్పు, కొబ్బరి ముక్కలు వేసి బాగా కలిపి వేగిన తర్వాత అంతా తీసుకుని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇదంతా వాటర్ వేసుకుని ఫ మెత్తగా రుబ్బుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకుని అందులోకి నూనె వేసుకుని అలాగే నెయ్యి వేసుకుని అవి వేడయ్యాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని అందులోకి హోల్ గరం మసాలా వేసుకుని తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా కలపడం వలన అవి బాగా వేగుతాయి. ఇప్పుడు అంతా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న mutton పీసులను అందులో వేసుకుని బాగా అటు ఇటు కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి అంతా బాగా కలిపి అందులోకి ముందుగా రెడీ చేసుకున్న మసాలా అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకోవడం వలన మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. mutton curry టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు అందులోకి పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి కారం పొడి వేయాలి. కారం వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన పసుపు కారం అంతా మసాలా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. అలాగే కింద మాడకుండా అడుగు మాడకుండా ఉంటుందండి. ఇలా mutton ముక్కలను కలపడం వలన బాగా మసాలా అంతా పీసులకి పట్టుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ముక్కలంతా మసాలా పీల్చుకుని ఎలా కనిపిస్తుందో mutton curry. ఇప్పుడు అందులోకి పుదీనా వేసుకోవాలి. పుదీనా అంతా వేసిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేయడం వలన mutton curry మంచి టేస్ట్, స్మెల్ చాలా రుచిగా ఉంటుందండి ఆకుకూర వేసినందుకు ఇది. అంతేకాదండోయ్, పుదీనా వేయడం వల్ల హెల్తీ కూడా, డైజెషన్ కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ముక్కలంతా ఆకు స్మెల్ అంతా తీసుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి.
చూడండి, mutton curry నుంచి ఆయిల్ విడు విడుస్తున్నది. ఇప్పుడు mutton masala పొడి వేసుకోవాలి. చివరగా mutton masala పొడి వేసి బాగా అంతా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన మసాలా పొడి అంతా ముక్కలకు పట్టుకుని కర్రీ టేస్ట్గా వస్తుందండి. చూడండి, ఇంతవరకు వాటర్ వేయలేదు, ఆయిల్లోనే ఉడికింది. అన్ని మసాలా టేస్ట్లంతా ముక్కలకు పట్టుకుని చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు mutton కర్రీలోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు మసాలా కర్రీ మరీ చిక్కగా లేకుండా మరీ పలచగా లేకుండా మీడియంలో ఉండాలండి. వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత mutton curry అంతా బాగా కలపాలి. ఇలా కలపడం వలన అడుగున అతుక్కోకుండా బాగా ఫ్రెష్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా బయటకు వదులుతూ ఉంటుందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా mutton curry రెడీ అయిపోయిందండి. ఇది హైదరాబాదీ స్టైల్ mutton curry అండి. చాలా స్పైసీగా, రుచిగా, మంచి టేస్టీగా ఉంటుందండి mutton curry. చూడండి, ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా కరెక్ట్ క్వాంటిటీతో అన్నీ నేను చూపించిన విధంగా వేసుకుని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి mutton curry. ఇంకా అంతేనండి, బవల్ తీసుకుని అందులోకి సర్వ్ చేసుకోవడమే. ఈ mutton curry చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి, దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా చేసుకుని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.